వాళ్ళు కష్టపడ్డారు. అగనంపూడి పాస్టర్ elisha గారు కూడా, వారు ఎక్కడున్నారు? అయ్యా మీరు అక్కడ ఉండటం ఏమిటి, ఇక్కడ మూడు నాలుగు సార్లు ఎత్తుక్కొని మీరు కనబడక ఏదో పేరు రాసుకుంటూ ఉన్నాను. వారైతే ఇప్పటికైనా రండి సార్. ఈ దైవజనుడు అగనంపూడిలో సేవ చేస్తున్నారు. వారికి ఒక చిన్న రేకుల షెడ్డు మందిరం ఉంది. అకామిడేషన్స్ ఎక్కడ ఇవ్వాలి అని నేను టెన్షన్ పడుతుంటే వారు ఏమన్నారంటే, అయ్యా నాకు ఒక మందిరం ఉంది, ఒక ఇరవై మంది పడతారు అంటే నేను వెంటనే ఎగిరి గంతేయాలిగా, అది ఎట్టుంది అని అడిగా. ఎందుకంటే అందరు నా బిడ్డలే కదా. అంటే వాళ్ళు ఫోటోలు పెట్టారు. సరే పాస్టర్ గారు నేను తర్వాత చెప్తానంటే ఆయనకి అర్థమైంది మ్యాటర్. కేవలం మన బిడ్డల కోసం వచ్చే సేవకులు సౌకర్యంగా ఉండాలని. తనకిప్పుడు ఐదు సంఘాలు ఉన్నాయి, వేరే వేరే మందిరాలు కట్టు, ఎన్ని టెన్షన్లు ఉన్నా విస్తారమైన డబ్బు ఖర్చు పెట్టి దానికి సీలింగ్ చేయించి, దాని టైల్స్ అన్ని మార్పించి, గోడలన్నీ వాల్ పుట్టీలు పెట్టించి ఈ పది రోజుల కోసం. Thank you so much. నా బిడ్డల సౌకర్యాన్ని వారు తమ భుజానికి వేసుకున్నారు. చాలా సంతోషం. Thank you so much.